Hello everybody, I'm Dr. Nikhila, consultant gynecologist from Sai Swaroopa Hospital. ఇవాళ మన టాపిక్ ఆఫ్ డిస్కషన్, అందరూ మదర్స్ అడుగుతారు, మేడం, బ్రెస్ట్ ఫీడింగ్ ఎన్ని రోజుల వరకు చేయాలి, ఎన్ని రోజుల వరకు చేస్తే బేబీకి బెనిఫిట్స్ అనేవి అడుగుతారు. బ్రెస్ట్ ఫీడింగ్ ఒకవేళ తల్లికి కనుక ప్రాపర్గా మిల్క్ వస్తున్నాయి అండ్ she comfortable అన్నప్పుడు we'll ask them to give for 1-1.5 year age వరకు మాత్రం ఖచ్చితంగా ఫీడింగ్ ఇవ్వమని చెప్తాము. If mother is a working woman, then we'll ask them to at least feed baby for at least 6 months exclusive feeding అనేది ఉండాలి. సో ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల మదర్కి వచ్చే బెనిఫిట్స్ ఏంటి? ఫస్ట్ థింగ్ ఏంటంటే వల్ల మదర్ అండ్ బేబీకి ప్రాపర్ మంచి బాండింగ్ అనేది ఫామ్ అవుతుంది. సెకండ్, డైజెస్టివ్ సిస్టమ్ అనేది ప్రాపర్గా వర్క్ చేస్తుంది తల్లికి. Second, after delivery mother weight లాస్కి కోసం కూడా హెల్ప్ అవుతుంది. ఇమ్యూనిటీ బూస్టింగ్ మదర్కి అనేది చాలా ప్రాపర్గా వస్తుంది. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే రిస్క్ అనేది 10 to 50% మనం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. బ్రెస్ట్ లంప్స్, ఫైబ్రోఎడినోమాస్ ఇలాంటివి వచ్చే రిస్క్ కూడా తల్లికి తగ్గుతుంది. ఇప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల ఎటువంటి బెనిఫిట్స్ బేబీ పొందుతుందో దాని గురించి కూడా తెలుసుకుందాము. ఫస్ట్ ఏంటంటే బేబీకి మదర్కి బాండింగ్ ప్రాపర్గా ఫామ్ అవుతుంది. సెకండ్ థింగ్ ఏంటంటే బిడ్డ ఇమ్యూనిటీ లెవెల్స్ చాలా ఈజ్ అంటే ఇంక్రీజ్ ఉంటాయి. And it helps even to strengthen the baby immunity and muscle also. Development of the baby also will be very good to these babies. మూడోది ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ అనేది ప్రాపర్గా వర్క్ చేస్తుంది పిల్లలకి. వీళ్ళ రెస్పాన్స్ వ్యాక్సినేషన్కి కూడా ప్రాపర్గా రెస్పాండ్ అవుతారు, like for that polio, tetanus vaccinations ఇలాంటి వాళ్ళు. అంటే లైక్ బేబీస్కి respiratory infections like pneumonia, lung related infections severity కూడా కంప్లీట్గా తగ్గిపోతుంది. అండ్ బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి ఐక్యూ పరంగా 3 to 5 points ఎక్కువగా ఉంటుంది. అండ్ వీళ్ళకి న్యాచురల్గా బ్రెస్ట్ మిల్క్లో నుంచి మినరల్స్, విటమిన్స్ అనేవి కూడా హెల్ప్ అవుతాయి. That even helps in their bone ఫార్మేషన్కి కూడా ప్రాపర్గా హెల్ప్ అవుతుంది. హాస్పిటలైజేషన్, రిపీటెడ్గా హాస్పిటల్కి వెళ్ళడాలు, సిక్ అయిపోవడాలు ఇవన్నీ కూడా మనం తగ్గించేయచ్చు. Hope this video was helpful to you guys.